మాకు ఇంటికొచ్చి ఇస్తుండ్రయ్యా వాలంటీర్లు. మాకు జగన్ ప్రభుత్వమే కావాలి. మాకు మేము పోవాలంటే పోలేము, కాళ్ళు లేవు. ఆడికి పోవాలంటే నడక నడకలేదు. జగన్ ఉన్న ఇంటికి వచ్చి ఇచ్చిండ్రు. ఇప్పుడు ఏది లేకుండా ఈ రకంగా మేము పోవాలంటే ఎట్టపోయామయ్యా.
ఆ ముసలమ్మ లేకతలా ఇంటి ముసలమ్మ, మా పరిస్థితి ఏంది? మా పరిస్థితి ఏంది? మేము వచ్చి ఇంట్లోకి వచ్చి ఇచ్చేవాడు ఎందుకు జడగ ఎందుకు జడగొడుతున్నాడు? నా మూడు చచ్చిపోయి నలభై సంవత్సరాలు, నాకు పెన్షన్ లేదు ఇంతవరకు. జగన్ గారు వచ్చిన తర్వాత నా పెన్షన్. నాకు ఇళ్ళకి వచ్చి బియ్యం ఇస్తున్నారు, ఇళ్ళకి వచ్చి మాకు పెన్షన్లు ఇస్తున్నారు. వీడు మధ్యలో జడగొట్టేది ఏంది? మధ్యలో వీడు చెడగొట్టేది ఏంది? chandrababu naidu గారు వాడు చెడగొట్టేది ఏంది? మరి నా పరిస్థితి ఏంది? నేను ఎక్కడ పోయి తెచ్చుకోవాలి? ఎక్కడ నుంచోవాలి? ఎక్కడ పోయి నేను తీసుకొచ్చుకోవాలి? ఎక్కడ పోవాలి? నడవని పరిస్థితి.
జగనన్నకు ఓటు తప్పకుండా వేస్తాము. ఏనా ఈ chandrababu పెట్టే ఫిట్టింగులన్నీ అన్నీ తెలుసు మాకు. ఒక ఓటు మాత్రం ఆయనకు పడదు. వారం రోజులు ఐదు గంటలకంతా మాకు పింఛని ఇస్తూ ఉన్నారు. వాళ్ళ దయ వల్ల ఇప్పుడు పింఛని మారిపోయింది. ఏడవి తీసుకోవాలని కూడా మాకు అర్థం కాలేదు. జగనన్న గెలిపించుకుంటాం, మళ్ళీ వారిని తెప్పించుకుంటాం. ఇది వాస్తవమైన మాట.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.